అసలు టోటల్ గా 27 ఎకరాలు 99 పైసలకే ఇచ్చారు.
చీప్ గా, డెడ్ చీప్ గా.
అసలు టోటల్ గా 27 ఎకరాలు 99 పైసలకే ఇచ్చారు.
డెడ్ చీప్ గా.
సార్, దీని వాల్యూ 1375 కోట్ల రూపాయలు ఈ ల్యాండ్. మేమేం చెప్తున్నాం, పారిశ్రామికవేత్తలకు కానీ లేకపోతే పరిశ్రమలకు కానీ భూములు ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే, మీకు ఇచ్చినటువంటి 27 ఎకరాల భూమిలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే మీకు 27 ఎకరాలు ఇచ్చాం కాబట్టి 27 ఎకరాల్లో ఒక 12 ఎకరాల్లో నువ్వు IT పరిశ్రమలో ఏదో పెట్టుకోండి, కానీ మిగతా 13 ఎకరాల్లో మీరు మీకు నచ్చిన నిర్మాణాలు, ప్రైవేట్ నిర్మాణాలు చేసుకోండి అని చెప్తున్నారు. అది సమస్య.
ఇది వ్యాపారం.
అంటే మీరు రియల్ ఎస్టేట్ సంస్థలకి ల్యాండ్ ఇస్తున్నారు, ఆ ల్యాండ్ ఇచ్చి IT కారిడార్లు కట్టాలంటున్నారు. IT కారిడార్లు సగం భూమిలో అలాట్ చేసిన దాంట్లో సగం భూములు కట్టి మిగతా సగం భూములు మీరు మీ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకోండి అని చెప్తున్నారు.
ఇది వ్యాపారం.
ఈ 50% ల్యాండ్ వారికి ఇవ్వడం పట్ల చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి 50%లో ఎంత పర్సెంటేజ్ వస్తుంది అనేది మన సమస్య కదా.
కష్టపడ్డాం కాబట్టి 10 నీకు 10 నాకు.
Thank you.
ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ న్యాచురల్ రిసోర్సెస్ అన్నిటినీ యూటిలైజ్ చేసుకొని వారికి సంబంధించినటువంటి అక్రమంగా ఆస్తులు కూడబెట్టుకోవడానికి, రేపొద్దు జరిగేటువంటి ఎలక్షన్స్ ని ఓటుకు నోటుగా కొనుక్కోవడానికి ఇటువంటి దుర్మార్గమైనటువంటి పొలిటికల్ కుంభకోణాలు చేస్తున్నారు.